హాయ్ అండి, ఈరోజు చికెన్లో ఏమీ వేయకుండా గ్రేవీ ఎలా చేయాలో, గ్రేవీ కర్రీ కొంచెం ఫ్రైగా ఎలా చేసుకోవాలో చూద్దాంరండి. ముందుగా నేను చికెన్ అర కేజీ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగి వాష్ చేసుకొని అందులో ధనియాల పొడి, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా, కారం 1 టేబుల్ స్పూను, సాల్ట్ కొంచెం, పెరుగు ఒక 3 టేబుల్ స్పూన్స్ అండి. ఇవి వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకొని ఒక అర్ధగంట పాటు కలిపి పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు చికెన్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేస్తే గ్రేవీ అనేది స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు అందులో ఆయిల్ ఒక 4 టేబుల్ స్పూన్స్ వేసుకొని ఇప్పుడు ఆనియన్స్ అనేవి నేను ఎక్కువగా తీసుకున్నానండి. అంటే 3 పెద్ద ఆనియన్స్ అనేవి 3 తీసుకున్నాను. అవి కట్ చేసేసుకొని ఆయిల్ వేసుకొని బాగా మగ్గనివ్వాలండి. ఈ ఉల్లిపాయలు కూర చేసేటప్పుడు త్వరగా మగ్గాలంటే ఇందులో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే ఉల్లిపాయలు అనేవి త్వరగా మగ్గుతాయండి. ఈ ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇందులోనే కొంచెం అల్లం పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా మగ్గనివ్వాలి అల్లం పేస్ట్తో పాటు. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఈ ఉల్లిపాయలతోనే మనకి గ్రేవీ అనేది ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు ఏమి టమాటా ఏమి వేయకుండా ఇలా ఒకసారి గ్రేవీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కలిపి మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకున్న చికెన్ యాడ్ చేసుకుందామండి. ఇలా చేయటం వల్ల కూడా చికెన్ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా ఈ ఆనియన్స్ గ్రేవీ అండి మనకి. ఒక మూత పెట్టి ఒక 10 నిమిషాలు 15 10 నిమిషాలు ఉడకనిద్దాం. ఒక 10 మినిట్స్ ఉడికాక చూసారా, ఉల్లిపాయలు అనేవి కొంచెం దగ్గరగా మగ్గిపోయాయి కదా. ఇలా మగ్గేటప్పుడే మళ్ళీ కొంచెం స్పైసీగా కావాలనుకుంటే ఒక అర టేబుల్ స్పూన్ కానీ కారం యాడ్ చేసుకోండి. మేము స్పైసీ ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం కారం వేసుకుంటున్నానండి నేను. ఇప్పుడు బాగా దగ్గరగా ఫ్రై అవుతుంది చికెను. ఇందులోనే మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న గిన్నెలో కొంచెం వాటర్ ఉంటాయి, వాటర్ కడిగేసుకుంటే ఇంక ఇదే సరిపోతుందండి మన గ్రేవీకి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వాటర్తోనే మనం చికెన్ ఉడికించుకుందాం. ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా దగ్గరగా ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం ధనియాల పొడి, కొంచెం మసాలా పొడి యాడ్ చేసుకుంటున్నానండి నేను.
ఇప్పుడు ఇది మూత పెట్టుకేసుకొని, ఇది కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడకనిచ్చాక ఇంకా మనకి chicken gravy కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. చూసారా, ఇలా దగ్గరగా ఉడికాక ఎంత బాగుంటుందో chicken gravy కర్రీ. ఏమీ వేయకుండా ఇలా ప్లెయిన్గా చేసుకొని తిని బగారా రైస్ కానీ ప్లెయిన్ రైస్ అయినా చాలా కమ్మగా ఉంటుందండి. మీకు కూడా నచ్చితే ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. Thank you my videos watching friends. Please like చేయకపోతే లైక్ చేయండి. ప్లీజ్ మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్తుంది.